ఉమ్.
నువ్వు నా కోసం నలభై వేలు ఖర్చు పెడతా.
ఎందుకురా నలభై వేల?
ఒక్కోడు
ఇప్పుడు ఎందుకు వచ్చింది అసలు నీకు అంతలా ఆలోచన?
ఒక్కోడు బ్లూ స్కూటీ వేసుకొని చిన్నది ఎలక్ట్రిక్దే అది అది వేసుకుపోతుండ్రమ్మా.
ఆ, ఆ, ఆ,
మీ ఇచ్చే డబ్బులన్నీ ఖర్చు పెట్టుకోకుండా నేను ఆ సేవ్ చేసుకుంటానా, అప్పుడు నాకు కొనిస్తారా?
ఆ, ఆ, ఆ.
టెన్త్ క్లాస్ ఎప్పుడైనా పాస్ అవుతే.
ఆ, ఖచ్చితంగా నువ్వు టెన్త్ క్లాస్కి వచ్చి పాస్ అయినప్పటికీ
అమ్మా అమ్మా
ఓకే
మేము ఇచ్చే డబ్బులన్నీ దాచిపెట్టుకో, నలభై వేలు అయిపోతాయి.
ఓకే,
అమ్మ అట్లా అడగకూడదు, ఎందుకంటే ఎవరేం కొన్నారు ఎవరేం కొనలేదు అని నీకు నీకు చెప్పకూడదు, ఎందుకంటే తప్పు.
ఆ, ఆ. ఎందుకు తప్పు?
వాళ్ళు ఏం కొన్నారు వీళ్ళు ఏం కొన్నారు అది చెప్తే మళ్ళా ఏడ్చి నాకు కావాలి నాకు కావాలని నిన్ను విసిగిస్తారు.
ఆ, ఆ, ఆ. ఎవరు మీరా? ఆ. చూడరా, చూసి తెలివి తెచ్చుకోరా.
నేను కొనుక్కుంటా.
సర్లే మోజీ, వీడు కూడా మమ్మల్ని ఇప్పుడు డబ్బులు ఇవ్వమని వే- వేధించలా, బాధ పెట్టలా. వీడేమంటున్నాడు, డబ్బులు ఇస్తే సేవ్ చేసుకొని ఫార్టీ థౌజండ్ చేసి టెన్త్ క్లాస్ పాస్ అయినప్పుడు స్కూటీ కొంటాడంట. మేలే కదా. నువ్వు చెప్పింది కూడా కరెక్ట్ పాయింటే. బయట వాళ్ళు ఏం కొన్నారు ఏం కొనలేదు ఇవన్నీ తెచ్చి నాకు చెప్పి అలాంటివి కావాలి అని చెప్పి అమ్మని నాన్నని విసిగించకూడదు.
అది చిన్న
ఇద్దరు కరెక్ట్ పాయింట్సే చెప్పారు. ఓకేనా?
సరే చిన్నది మామూలుగా పెద్దోళ్ళు స్కూటీ వేసుకుని తాతలు అలాంటివి కాదు, చిన్న మామూలు ఎలక్ట్రిక్ది ఒక్కడు శ్రీ
ఆ, ఆ, ఉమ్, ఆ,
ఉంటుంది.
చైతన్య వాళ్ళు తొక్కుంటే ఇటు పోతా ఉండ్రు.
ఆ, ఆహా.
ఎలక్ట్రిక్ది మనం కాలు పెడితే ఇట్ట మనం బైక్ నడిపేటత్త ఇట్ట స్టార్ట్ చేస్తే
ఆ, ఆ. చూశాను రే నేను మొన్న ఒక అబ్బాయి చిన్న స్టిక్ లాగా హైట్గా ఉంటుంది కదా.
ఆ బ్లూ కలర్ ఇట
ఆ, ఆ. ఏంది అది నలభై వేలా? తల్లా.
ఒక ఆమె చెప్తే, ఒక ఆమె స్కూటీ అంట అనింది.
ఎవరికి? ఆ,
అప్పుడు చెప్తే నలభై వేలు అంటే అని చెప్పింది.
ఆహా.
అది విఎస్సి ఇక్కడ ఉండదు అనుకుంటా కదా.
నాకు తెలియదు నాయన ఇవన్నీ ఎక్కడ అమ్ముతారా. సర్లే, మోదీ చెప్పినట్టు ఒకరిని చూసి నాకు అవి కావాలి ఇవి కావాలని అడగకూడదు. నేను చెప్పిలా మీకు ఇంతకు ముందు కూడా.
సరే అమ్మ, సేవ్ చేసి పెట్టుకుంటాను.
ఆ, సేవ్ చేసుకొని సేవ్ చేసుకున్న మనీతో కూడా మనకు ఉపయోగపడేటివి కొనాలి, ఏ అంటే అవి కొనకూడదు.
అప్పుడు స్కూటీ కొనొచ్చా?
ఉమ్?
స్కూటీ
ఆ, స్కూటీ అప్పుడు నీకు ఉపయోగపడద్దు, అప్పుడు కొన్నోలే అలానే.
అప్పుడు నాకు అప్పుడు నా సైజు సరిపోదు కదా, అప్పుడు నేను పెద్ద అయిపోదు కదా, అది చిన్నది కదా అది.
ఆ, నువ్వు పెద్దోడు అయినప్పుడు పెద్ద స్కూటీ కొనుక్కుందాంలే, సరిపోద్ది. ఓకేనా?
వీడికి పెద్ద స్కూటీ వద్దంట.
ఆ, చిన్నది కావాలంటున్నా. చిన్నది కావాలంటే ఇప్పుడు మనీ కావద్దు.
మనీ నేను సేవ్ చేసి పెట్టుకుంటాను ఎప్పటికైనా.
ఆ, ఆ, సరేరా, నువ్వు నువ్వు ఎంత మనీ సేవ్ చేసుకుంటావు అప్పుడు అడుగు వచ్చి.
సిక్స్త్ క్లాస్ చదివినా
ఓకేనా?
ఇప్పుడు నాకు దాదా దాదాపు ఒక వెయ్యి అట్టున్నాయి.
ఓ అవునా? ఆ,
నా కాడ ఐదు వందలు ఉంది.
వెయ్యి రెండు
ఎంతుంది?
ఐదు వందలు
నీ కాడ ఎక్కువ మనీ సేవింగ్లో ఉంటుంది కదా.
ఉండండి.
ఐదు వందలు కాకేమి ఇంకా ఎక్కువ ఉంటాయి చూడండి.
అవన్నీ చూపించా. ఇప్పుడు ఎందుకురా ఇవన్నీ చూపించడమా? నాకు తెలుసు కదా మీ దగ్గర ఎంత ఉండేది.
చూడండి ఎన్ని ఉన్నాయి.
నా కాడ చూడు ఇవి ఉన్నాయి. మళ్ళీ మా నాన్నకాడ చాలా ఉన్నాయి నాయే. పేరు పెట్టి పెట్ట పేరు రాసుకొని ఒక కట్టులో పెట్టుండు.
అంటే నేను వీడియో తీస్తున్నానని తెలుసు మీకా? నా కాడ చూడండి ఎంత ఉంది అంటున్నావు రాజేషి.
నాకు తెలియదే,
అది తెలియకుంటే ఇప్పుడు ఎలా చెప్పావా?
నిన్న అడిగినా చూడమ్మా అని.
చూడమ్మా అల్లను చూడండి అన్నావు. నీకు అర్థమైపోయింది నేను వీడియో తీసేది. Okay okay.
Bye bye.
ఇంకా మొత్తం కలిపితే amount seven hundred fifty four rupees అవుతుంది.
ఎవరైనా బాగా చెప్పు.
ఎంగస్వామి ఎంగయ్య స్వామి
వెంకయ్య వెంకయ్య స్వామి గారు, వెంకయ్య స్వామి.
వారు చెప్పింది కూడా అదే నాన్న, వెంకయ్య స్వామి.
ఇదో నా టోటల్ అమౌంట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ four rupees.
అబ్బో, ఇది ఎప్పుడు వేసి పెట్టుకున్నావా? ఫాదర్ టేక్ మనీ అంటే నాన్న తీసుకున్నా నీ దగ్గర. ఆహా, ఓకే ఓకే. సిక్స్ హండ్రెడ్ తీసుకున్నాడా?
సిక్స్ హండ్రెడ్ ఇంకా చాలా డబ్బులు తీసుకో.
వన్ ఫిఫ్టీ ఫోర్ రూపీస్ నీ దగ్గర ఉందా? టోటల్ మనీ సెవెన్ ఫిఫ్టీ ఫోరా? అబ్బో భలే ఉందిరా, భలే రాసి పెట్టుకున్నావే. నువ్వు రాసుకోలే మోజియాలా? వెంకటేశ్వర స్వామి మంత్రం ఏం తెలుసా?
ఓం నారాయణ ఆది నారాయణ,
అబ్బో భలే చెప్పావే, చెప్పు.
ఓం నారాయణ ఆది నారాయణ.
అబ్బో భలే గుర్తుందే. ఎలా తెలుసు కన్నయ్య నీకా? నేను చెప్పానా ఎట్లా?
నువ్వు చెప్పలా, దాని పైన ఉంది ఓం నారాయణ ఆది నారాయణ.
వచ్చా నీకు చదవనా? దొంగోడా, ఇంతకుముందు నేను చెప్పా, చెప్పలేదంటవే.
నేనే
మనం గొలగముడికి వెళ్ళినప్పుడు కూడా చెప్పిల్లా నీకా?
అప్పుడప్పుడు చెప్పిన, అప్పుడు నాకు గుర్తులేదు, ఇప్పుడు ఇప్పుడు కూడా గుర్తులేదు.
మరి
నేను పైన మొన్న తెచ్చినప్పుడు ఇది అప్పుడు ఓం నారాయణ ఓ ఓ పక్కన సున్నా పెడితే ఓం నా దీర్ఘం ఇస్తే నా, రా దీర్ఘం ఇస్తే రా, యా నా, ఓం నారాయణ ఆ ద గురించి అది ఆది నా దీర్ఘం ఇస్తే నా, రా రా దీర్ఘం ఇస్తే రా, యా నా, ఓం నారాయణ అది నారాయణ.
ఏది? అబ్బో భలే చెప్పావే, పర్లేదు బాగానే చదువుతున్నావే. సరే సరే, నువ్వు చదవాలా, చదివితే కదా నువ్వా. సరే సేవింగ్ చేసుకో. ఫార్టీ థౌజండ్ ఎప్పుడు అవుద్ది, ఎన్ని ఇయర్స్కి అవుద్ది చూద్దాం, సరేనా?
ఓకే,
నీ ఫార్టీ థౌజండ్ కావాలంటేరా ఫార్టీ ఇయర్స్ పట్టేదిరా.
ఒక ఫార్టీ ఒక వెయ్యి రావాల్సిందే, ఒక పది రోజులు పట్టింది కదా. అది ఇంకా ఫార్టీ కావాలంటే ఇంకా
చాలా ఇయర్స్ పట్టుద్ది కన్నయ్య ఫార్టీ థౌజండ్ చేయాలంటే.
ఒకటి సేవ్ చేసుకుంటా.
నిజంగా నువ్వు టెన్త్ క్లాస్కి వచ్చేటప్పటికి అవద్దేమో మేబీ.
పది వందలు.
అది దాచి పెట్టుకుంటా వస్తే ఖర్చు చేయకుండా వేస్ట్ వాటికి.
నేను నేను డాడీకి క్యాన్ నీళ్ళు అవన్నీ ఇవ్వకు.
ఉమ్, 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 ఉమ్,
నేను డాడీకి క్యాన్ నీళ్ళు అడుగుతాడు కదా, అప్పుడు నేను ఇవ్వను. నా కాడ చేసి పెట్టుకుంటే మోజీ కాడ చేసుకుంటా.
ఉమ్, సరే అయితే.
ఆ స్కూటీ కొనుక్కుంటా కదా అప్పుడు నేను మోజీ నేను ఇద్దరం స్కూల్ కాడికి పోయి మళ్ళీ ఆ తాళం వేసేసి మళ్ళీ వచ్చి మళ్ళీ ఆఫ్టర్నూన్ అడిగి తీసుకొని వచ్చి కింద పరుగు చేసి మళ్ళీ పోయి మళ్ళీ చేస్తారు.
ఉమ్, ఉమ్, ఆ. బ- స్కూటీలో పోతారా? ఉమ్, సరే. భలే కళ్ళగా అంటున్నావు కదరా మొత్తానికి.
అది ఏ క్లాస్ అయినా దో
అది కూడా నడుచుకుంటే చాలా టైం అవుద్ది.
ఆ, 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 ఆ.
దో అది నేను ఏ క్లాస్ పోయినా ఫోర్ ఫోర్ థౌసండ్ వచ్చేంత వరకు ఏ ఫోర్త్ అయినా ఫిఫ్త్ అయినా ఏ క్లాస్ పోయితే
ఫోర్ థౌజండ్ కాదురా, ఫార్టీ థౌజండ్.
ఫార్టీ థౌసండ్ ఏ క్లాస్లో అయినా ఫార్టీ థౌసండ్ ఉన్నింది అనుకో నా కాడ, ఏ క్లాస్కైనా వెళ్తాను నేను. ఫోర్త్ అయినా ఫిఫ్త్ అయినా సిక్స్త్ అయినా ఆ క్లాస్ చదువుతూ ఉంటా. అప్పుడు నాకు ఫోర్ థౌసండ్ ఉంటుంది. అప్పుడు ఆ డబ్బులు మొత్తం తీసుకొని పోయి నేను స్కూటీ కొనుక్కుంటా. స్కూటీ కొనుక్కొని ఆటో
స్కూటీ ఏమైనా సైకిల్ కొనుక్కో.
సైకిల్ లాగా ఉంటుంది అది, కానీ ఎలక్ట్రిక్ స్కూటీ అది, అది కొనుక్కుంటా.
సరే అయితే.
నా స్కూటీ తోలడం వచ్చు, చారి మన నేర్పించారు.
ఎలా? ఉహు.
చాలా మంది గారు నేర్పింది సైకిల్.
చైతి అక్కకు నాకు ఇద్దరికి నేర్పించారు.
Okay okay. నువ్వేం కొంటావు మోజీ పెద్ద అయితే?
నేను అయ్యప్ప మాల గొడ్లు కంట.
అయ్యప్ప మాల గుడ్డలేంది కొత్తగా?
శర్మ శర్మల
ఆ,
అయ్యప్ప స్వామి ఉంటాడు.
ఆ, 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 ఆ.
బాబాయి ఆ గుడ్లు కొన్నాడు అయ్యప్పయ్యి. అందుకని నేను కొని అయ్యప్ప మాలి పోయి ఉంటా.
అయ్యప్ప మాలకు పోయి ఉంటా కాదు, అయ్యప్ప మాల వేసుకొని శబరిమల వెళ్తా అనేది అదేనా నువ్వు చెప్పేదే? అదేనా? సరే సరే. ఎప్పుడు కొంటావు ఇంతకే?
నాకు ఇప్పుడు సెవెన్ కదా, ఎయిట్లో కొనేస్తా.
ఆ, ఆ. ఆ, ఎయిట్లో కొని నైన్లో వెళ్ళొస్తా? ఆ?
ఎయిట్లోనే
ఎయిట్లో వెళ్ళకూడదు, వెళ్తే నైన్ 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 ఇయర్స్లో అలా వెళ్ళాలి.
నేను టెన్లో, నేను నైన్లో వెళ్తా.
నేను నైన్లో అంట
ఫస్ట్ వేయడం కదా,
అమ్మ, నేను నైన్లో అంట.
నైన్లో వెళ్తా. ఇప్పుడు నీ నైన్ రాలేదు కదా, ఎయిటే కదా.
నాకు నవంబర్ ట్వంటీ త్రీ నా బర్త్డే వస్తుంది.
ఉమ్,
అప్పుడు నైన్లో కార్తీక మాసంలో మాలేసుకుంటా.
ఉమ్.
అప్పుడు నా తాత కూడా మాలేసుకుంటాడు. అప్పుడు
ఆల్రెడీ కార్తీక మాసం కొనసాగుతూనే ఉందిరా, వస్తూనే ఉంది.
నాకు నైన్కి, నాకు ఇప్పుడు సెవెన్ ఎయిట్ నైన్ నైన్కి వెయిట్ కూడా టెన్కి మనం టెన్.
ఉమ్, సరేలే. సరే సరే.
శబరిమల వెళ్ళి ఏం చేస్తారా?
దర్శించుకొని
ఏం దర్శించుకొని
దేవుణ్ణి మళ్ళీ రిటర్న్ వచ్చేదానికి మళ్ళీ ఎయిట్ డేస్ పట్టింది.
అవునా? Okay okay.
పోయేదానికి ఎయిట్ డేస్, పోయేదానికి సెవెన్ డేస్, వచ్చేదానికి ఎయిట్ డేస్.
కాల్ది
దర్శనం ఒకరోజు కలిపితే.
ఎవరు చెప్పారు నీకు ఇవన్నీ? ఇన్ని ఇన్ని రోజులు పట్టుద్దని ఎవరు చెప్పకుండానే ఎలా తెలుస్తుంది?
నాకు తెలుసు, నాకు తెలుసు, నాన్న చెప్పిండు, నాన్న చెప్పిండు.
ఎప్పుడు అడిగావా?
పద్దెనిమిది మెట్లు ఉంటాయంట పైకి బంగారులో.
అది కూడా చిన్నపిల్లలు పోతుంటే పోలీసు వాళ్ళు వచ్చి పట్టుకొని పైకి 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 తీసుకొని పోతారు.
<laughs> ఎందుకని?
ఎందుకు తెలుసా నీకు?
పైన ఒకటి ఉంటల్లా బంగారు బంగారు ఉంటాయి చూడు మెట్లు, అవి కాలు స్లిప్ అయ్యి కింద పడిపోతారని పోలీసు వాళ్ళు పట్టుకొని పట్టుకొని పైకి తీసుకొని పోతారు.
ఇరుముడి.
కాదు కాదు కాదు, ఒక్క చాలా మంది జనం ఉంటామా, ఒక్కసారి గేట్ వదిలిందంటే పైకి వెళ్ళిపోతారు.
పిల్లల్నా?
అందుకని చాలా మంది పోలీసులు ఉంటారు. దోస్తుంటే లేపేది పోలీసు వాళ్ళ, పైకి తీసుకుపోతారు.
మంచోళ్ళు కదా, హెల్పింగ్ చేస్తారు బాగా.
చిన్న అయ్యప్ప స్వామి ఉంటారు బంగారుతో.
అయ్యప్ప స్వామి ఏమన్నా ఇన్ని చెప్తున్నారు అయ్యప్ప స్వామి గురించి. అయ్యప్ప స్వామి ఏమన్నా పాట వచ్చా? పాడు.
తిరుమల కట్టు శబరిమల నెయ్యభిషేకం మరికట్టుడికి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప మిషన్ అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప స్వామియే అయ్యప్ప అయ్యప్ప శరణం స్వామి.
అంతేనా? వేరే సాంగ్ ఏం రాదా? వచ్చు.
నా కుర్చీలు మడతలు పెట్టి
<laughs> ఎక్కడికి ఎక్కడికి వెళ్ళిపోయావు? లింక్ లేని సాంగ్లకి వెళ్ళావు. నేను అడిగింది అయ్యప్ప స్వామిది, ఇంకా రా ఇంకొకటి లేదా అని.
దేవుడిది లేదు. ఇదేంటంటే
స్వామి మా
తీసే నోట్లో.
స్వామిమాల అయ్యప్ప అయ్యప్ప స్వామిమాల అయ్యప్ప
ఎక్కడుంది నా నీ పాట? ఇప్పుడు వరకు లేదా?
బంగా బంగా స్వామి బంగారం ఇదేదో ఉంటుంది.
అవునా? ఇది ఉందిరా ఈ పిల్ల పాడింది ఇప్పుడు, స్వామి మాల అయ్యప్ప ఉందా? నేను ఎప్పుడు వెళ్ళలేదు, నేను నిజంగా లేదేమో అనుకుంటున్నా.
అయ్యప్ప బంగార బంగారయ్యప్ప స్వామిమాల అయ్యప్ప
అయ్యప్ప అయ్యప్ప శబరిమల అయ్యప్ప.
అయ్యప్ప.
ఎక్కడిన్నారు మీరు ఈ పాటలు? నాకు తెలీదు.
యూట్యూబ్ యూట్యూబ్.
అవునా?
YouTube song.
అలాగే పద్దెనిమిది మెట్లు అని చెప్పిల్లా, అయ్యే పద్దెనిమిది కొండలు కూడా ఉంటాయి ఆడ.
ఆహా.
ఆ గుడి ఎట్ట కట్టింది కూడా నాకు తెలుసు.
ఎలా కట్టారా?
అయ్యప్ప స్వామి ఒక కొండపై ఉంటాడు అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంతకు ముందు ఎప్పుడో అప్పుడు నా బాణం ఆడ పడద్దో ఆ- ఆడ నా గుడి కట్టియండి అని చెప్పిండు.
ఉమ్, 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 ఉమ్,
బాణం వేసిండు, శబరిమలలో పడింది. ఆ శబరిమలలో గుడి కట్టించిండు ఒక రాజు.
ఉమ్,
ఆ గుడి కట్టించిన తర్వాత పద్దెనిమిది మెట్లు, పద్దెనిమిది కొండలు కట్టించిండు.
ఉమ్, ఉమ్.
కొండ పేర్లు కూడా నాకు ఒక కొన్ని రెండు రెండు ఐడియాలు ఉంటాయి.
ఆ, చెప్పు.
ఆ, శబరిమల కొండ, తిరుమల కొండ.
ఆ, తిరుమల కొండ, ఓకే. ఆ,
అవి కట్టించారు ఒక రాజు.
ఆహా, ఆహా. భలే తెలుసుకున్నావే. ఉమ్.